Jharkhand ముఖ్యమంత్రి జేఎంఎం నాయకుడు హేమంత్ సోరెన్ అరెస్ట్ చేయటం, ముఖ్యమంత్రి అరెస్ట్ చేస్తారనేది చాలా స్పష్టమైపోవడంతో ఆయన ముందే రాజీనామా చేశారు. దానికి ముందు చాలా హైడ్రామా నడిచింది, అది అందరికీ తెలిసిందే. ఆయన ఈరోజు 9 గంటల పాటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ చేసిన తర్వాత ఆయన ఇక్కడికి వచ్చి రాజీనామా సమర్పించారు. దానికంటే ముందు చంపా సోరెన్ను ఆయన సీనియర్ మంత్రి, వీళ్ళ నాన్న శిబు సోరెన్తో పాటు జార్ఖండ్ ఉద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి, గట్టిగా పనిచేసే నిజాయితీపరుడని ఆ పార్టీలో పేరు అని చెప్తారు. ఆయన ఎన్నుకున్నారు. నిజానికి హేమంత్ సోరెన్ తన భార్యను ముఖ్యమంత్రి చేసి తను దిగిపోవాలని చాలా ప్రయత్నం చేశారు. లాలూ యాదవ్ కదా రబ్రీ దేవిని చేసినట్టే. అలా రెండు పేర్లు కూడా శాసనసభ్యులకు ఇచ్చి నచ్చిన పేరు మీద సంతకం పెట్టమంటే ఎక్కువ మంది చంపా సోరెన్కే పెట్టారు. ఆయనే ఇప్పుడు ఎంచుకున్నారు అభ్యర్థిగా, గవర్నర్కి సమర్పించారు. గవర్నర్ అంగీకరించి ప్రమాణ స్వీకారం చేయిస్తారా లేదా అది జరుగుతుందేమో చూడాలి మనం, తప్పనిసరి, ఎందుకంటే వీళ్లకు మెజారిటీ ఉంది. కానీ హేమంత్ సోరెన్ అరెస్ట్ చేయడం, దానికి అనుసరించిన తీరు, ఆయన భూకుంభకోణంలో భాగస్వామి, తనకు గనులు కేటాయించుకుంటూ తనే సంతకం చేసుకున్నాడు అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపించింది, సిబిఐ. అలాగే దీంట్లోకి మనీ లాండరింగ్ కింద ఆయన్ను అరెస్ట్ కూడా చేశారు. దీని మీద ఛానల్స్లో అంతా చాలా చర్చ జాతీయ స్థాయిలో. ఇంకా నిజాయితీకి మారుపేరు మోదీ కాబట్టి అవినీతిని ఏమాత్రం సహించరు, చాలా గొప్ప విషయం, ఇలాగే ఎంత వాళ్ళనైనా చేసేయాలి, ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి. ఎవరు కూడా హేమంత్ సోరెన్ను సమర్థించట్లేదు. కానీ ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల నేతల పట్ల, ప్రతిపక్ష నాయకుల పట్ల, అంటే ఒక చోట శివకుమార్ కావచ్చు, ఇంకో చోట ఇప్పుడు సోరెన్ కావచ్చు, ఇంకో చోట కరుణానిధి స్టాలిన్ మంత్రివర్గ సభ్యులు కావచ్చు, ఇలా ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళే తెలంగాణలో కూడా మనం చూస్తాం. ఇదంతా ఒక వ్యూహాత్మకంగా జరుగుతుంది. నిజానికి పార్లమెంటు సమావేశాల సందర్భంగా జరిగిన అఖిలపక్ష సమావేశంలో కాంగ్రెసు, తృణమూల్ కాంగ్రెసు, ఇంకా ఒకటి రెండు పార్టీలు అభ్యంతరం చెప్పాయి. సోరెన్ ఉదంతాన్ని కూడా ఉదహరించాయి. మీరు ప్రతిపక్షాలను టార్గెట్గా చేసుకొని వెంటాడుతున్నారు, ఈడీని సిబిఐని దుర్వినియోగం చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ఇది ప్రజాస్వామ్యానికి ఏమాత్రం క్షేమదాయకం కాదు, చాలా నష్టం. వాళ్లకు లీగల్ స్పేస్ ఇచ్చి వాళ్ళ వాదన వాళ్ళు వినిపించుకుంటారు, జరుగుతుంది, ఉపేక్షించండి అని ఎవరు చెప్పడం లేదు.
కానీ వాటిని సాధనంగా పెట్టుకొని తమ వైపు ఫిరాయించేలా చేసుకోవటం, ఒత్తిడి పెట్టి వేధించడం, వాళ్ళని దెబ్బతీసి తమ నిలబడడం, ఇది బెంగాల్లో కూడా ఉంది. ఈ కేసుల్లో రకరకాల కేసులు ఉన్నాయి. వాస్తవానికి సిపిఎం కేంద్ర కమిటీ కూడా మొన్న 2 రోజులు సమావేశమైన తర్వాత చేసిన ప్రకటనల్లో ఇలాంటి ఉదాహరణలు ఇచ్చింది. ఈడీని, సిబిఐని ఘోరంగా దుర్వినియోగం చేస్తున్నారు కేంద్ర సంస్థలను బీజేపీకి అనుకూలంగా, బీజేపీ ప్రయోజనాలకు అనుకూలంగా ప్రత్యర్థులను వెంటాడి వేధించడానికి, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని కర్ణాటకలో జరుగుతున్న విషయం, ఇంకా ఇతర రాష్ట్రాలు. అందులో సిపిఎం చెప్పిన దాంట్లో జార్ఖండ్ పేరు లేదు, కానీ పార్లమెంట్ సభ్యులు 3 పార్టీలు చెప్పిన దాంట్లో ఉంది. అనేక చోట్ల మహారాష్ట్రను, కర్ణాటకను సిపిఎం ఉదహరించింది. కేరళలో కూడా నిజానికి అనేక విధాల కేసులు పెట్టడం, వీగిపోవడం జరుగుతూనే ఉంది. ఇక్కడ ఎక్కడన్నా అవినీతి జరిగితే ఆపడం పొరపాటని కాదు, కానీ ఇక్కడ బీజేపీ టార్గెటెడ్గా అదానీ కంపెనీల మీద హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చి ప్రపంచమంతా గగ్గోలు పెట్టినా కనీసం చీమ కూడా కుట్టలేదు, కనీసంగా మాట్లాడలేదు దాని మీద. అసలు మొదట్లోనే లలిత్ సూరి ఇలాంటి వాళ్ళందరి మీద కూడా వాళ్ళు ఏం చర్యలు తీసుకోలేదు. అంటే అదే ఇప్పుడు వాషింగ్ పౌడర్ నిర్మాణం వాడుతున్నారు కదా, బీజేపీలో చేరితే బీజేపీకి అనుకూలమైతే, బీజేపీకి నచ్చితే వాళ్ళు పరమ పరిశుద్ధంగా కనబడతారు, నచ్చని వాళ్ళని మటుకు వెంటాడుతూ వేధిస్తూ ఉంటారు. వచ్చే ఎన్నికల నాటికి రంగం సిద్ధం చేసుకోవడానికి ఇదంతా అనేది చాలా స్పష్టం. హేమంత్ సోరెన్ తప్పులు అవి ఉండొచ్చు, ముఖ్యమంత్రి మీద చర్య తీసుకోవడానికి గవర్నర్ దగ్గర అనుమతి తీసుకోవాలి. గవర్నర్లు అందరూ వాళ్ళ వాళ్ళే కాబట్టి వాళ్ళు ఇస్తారు, ఇటువైపు అయితే ఇవ్వరు, యడ్యూరప్ప మీద ఇవ్వరు, అక్కడ సోరెన్ మీద ఇస్తారు. ఇట్లాంటి ద్వంద్వ ప్రమాణాలకు లెక్కే లేదు. ఇప్పుడు హఠాత్తుగా నీతి నిజాయితీలకు మారుపేరు ఈ పద్ధతిలో చెబితే దాన్ని కేవలం రాజకీయాలు చూడనంత అమాయకులు కాదు ప్రజలు. సో ఈ పద్ధతిలో ఈ క్రమం ఒక పరాకాష్ఠకు చేరిందని కూడా మనకి ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి అయితే కర్ణాటకలో శివకుమార్ ఉప ముఖ్యమంత్రి. చాలామందిని ఈ విధంగా టార్గెట్ చేస్తున్నారు. ఇంకా జేఎంఎం ఏ విధంగా బయటపడుతుంది, వాళ్ళు ఎలాగో అధిక్యత ఉంది కాబట్టి మాకే అవకాశం వస్తుంది, చంపా సోరెన్ ముఖ్యమంత్రి అవుతారని వాళ్ళు కాన్ఫిడెన్స్గా ఉన్నారు. కానీ ఈ తీరు మాత్రం ప్రతిపక్షాలను మాత్రమే ఎంపిక చేసి వెంటాడే తీరు మాత్రం ఏమాత్రం మంచిది కాదని చెప్పొచ్చు. ఈ విధంగా ఈడీని ఒక దురుద్దేశంతో వ్యూహాత్మకంగా దుర్వినియోగపరచడం వల్ల రేపొద్దున వాళ్ళ యొక్క స్వభావంలో కూడా మార్పు వచ్చేటటువంటి అవకాశం కూడా చాలా ఉంటుంది. ఇదైతే ఆందోళనకరమైన విషయం. ఇంకా మిగతా విషయాలు ఎలా ఉంటాయి? కాంగ్రెస్ పార్టీ అయితే తీవ్రంగా మల్లికార్జున్ ఖర్గే ప్రకటన చేశాడు, ఫెడరలిజం అనే దానికి అసలు అర్థం లేకుండా పోతూ ఉంది. మరి ఒకప్పుడు ఒక జయలలిత విషయంలో ఎంత సమయం ఇచ్చారు?
లాలూ యాదవ్ కూడా ఒక దశ వరకు సమయం ఇచ్చారు, ఇప్పుడేమో ఆయన అనారోగ్యం అన్నా వెంటాడుతున్నారు. ఎవరు సమర్థించలేదు, కేసులు ఏమి జరగలేదు అని క్లీన్ చీట్లు ఎవరు ఇవ్వలేదు. కానీ అదే సమయంలో మీరు ఈ సెలెక్టివ్గా ఎంపిక చేసినట్టుగా అస్మదీయులకు ఒక నీతి, తస్మదీయులకు ఒక నీతి అన్నట్టుగా చేస్తున్న తీరే ఇక్కడ చాలా అభ్యంతరకరంగా, అప్రజాస్వామికంగా కూడా ఉంది. ఇంకొకటి, బెదరగొట్టడానికి ఒక అస్త్రంగా, హడలగొట్టడానికి ఒక ఆయుధంగా కూడా వీటిని ఉపయోగించడం జరుగుతుంది అనేది సుప్రీంకోర్టు కూడా కొన్ని సందర్భాల్లో PMLA, prevention of money laundering యాక్ట్ను కూడా దుర్వినియోగపరుస్తున్నారు. దీన్ని ఏదో నిబంధనలు సక్రమంగా చేయాలి అన్న పద్ధతిలో, దుర్వినియోగానికి అవకాశం లేకుండా చేయాలి అన్న పద్ధతిలో కూడా మాట్లాడింది. చూద్దాం, ఎలాగో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ పోరాటాలన్నీ ఎలా నడుస్తాయో.